నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మొబైల్ ఫోన్ మిస్యూజ్ చేయకుండా స్టాప్ చేసేటట్టుగా ఆదేశాలు ఇవ్వాలి అని ఢిల్లీ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. ఇది సింగిల్ జడ్జి అనూప్ జైరామ్, జస్టిస్ అనూప్ జైరామ్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఢిల్లీలోని ఒక కేంద్రీయ విద్యాలయంలో పదో తరగతి విద్యార్థి స్మార్ట్ ఫోన్లో దుర్వినియోగం చేసినందుకు ఆ విద్యార్థి పరీక్షలు రాయకుండా నిషేధించారు. తరగతులు కూడా అటెండ్ కాకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో విద్యార్థిని మరో బ్రాంచ్కి బదిలీ చేయాలని, పాఠశాలల్లో స్మార్ట్ ఫోన్లు వినియోగంపై గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయాలని గౌరవ ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, ఇట్లా ప్రతి స్టూడెంటు మొబైల్ ఫోన్ వాడకుండా నిషేధ ఆజ్ఞలు ఇవ్వాలి అని అంటే అది సాధ్యం కాదు. అది వాళ్ళంతట వాళ్ళే సొంతంగా తెలుసుకుని ఇటువంటివి చేయాలి అని చెప్పేసి వ్యాఖ్యానించింది సదరు హైకోర్టు సింగిల్ జడ్జి గారు. Thank you.